హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో హోటల్ స్టైల్లో ఆలు కుర్మా చపాతీ కానీ పూరి కానీ దేంట్లోకైనా సరే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తాను. వాటితో పాటు చపాతీ కూడా ఎలా చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. నేను చెప్పే పద్ధతిలో కనుక మీరు చపాతీ పిండి కలుపుకొని చేసుకుంటే కనుక చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. అవి చల్లారినా సరే గట్టిపడవండి. దీనికోసం ముందుగా చపాతీ పిండి అయితే కలిపెట్టుకోవాలి. మనకు కావాల్సినంత చపాతీ పిండి వేసుకుని గోధుమ పిండి అండి. తర్వాత దీంట్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దీంట్లో సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ మనము చాలా తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే పిండిలోనే కొంచెం సాల్ట్ ఉన్నట్టు ఉంటుందండి. అంతేకాకుండా మనం కర్రీతో తింటాం కాబట్టి సాల్ట్ చాలా తక్కువగా వేసుకుని ముందుగా ఇదంతా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని ఈ చపాతీ పిండిని ముద్దలా కలుపుకోవాలండి. నీళ్ళు ఎక్కువగా వేసేసుకోకూడదు, ఫస్టే కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలాగ వేళ్ళతోటే కలుపుకోవాలండి. కొంచెం ముద్ద అయిన తర్వాత దీన్ని మనము ఒత్తుకుంటూ చేత్తో కలుపుకోవాలి. ఇది ఇలా కలిపేసుకుని ఒక అరగంట సేపు అయినా సరే పక్కన పెట్టుకోవాలండి. దీంట్లో నేను ఆయిల్ వేసాను కదా, ఆయిల్ బదులు మీరు నెయ్యి అన్న వేసుకోవచ్చండి. అంతేకాకుండా ఆకుకూరలు కూడా దీంట్లో వేసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకుని కలుపుకోవచ్చు. ఇలా ముద్దలా కలిపిన తర్వాత పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసి దీన్ని ఏదైనా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక అరగంట సేపు అయినా సరే నానబెడితే మనం చేసుకున్న చపాతీలు సాఫ్ట్గా ఉంటాయి. అంతేకాకుండా తొందరగా అరుగుతాయి కూడానండి. ఈ విధంగా చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఆలు కర్రీ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసిన 2 ఆనియన్స్ తీసుకుని ఇలాగ సన్నగా కట్ చేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి 2 పచ్చిమిర్చి కూడా ఇలాగా పొడవుగా చీరుకొని వేసుకున్నాను. ఈ ఆలు కర్రీలోకి నేను ఆలుగడ్డలు ముందుగా కుక్కర్లో ఉడికించుకున్నానండి. ముక్కల కింద కట్ చేసుకుని కుక్కర్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుని పొట్టు తీసుకుని కర్రీకి సరిపడగా సైజులో కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ ఆనియన్స్ ఉడికిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని తర్వాత కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలాగా సన్నగా కట్ చేసిన టమాటాలు 2 టమాటాలు వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇంకా ఈ టమాటా ముక్కలు కూడా మగ్గించుకోవాలండి. ఇవి మగ్గిన తర్వాత దీంట్లోకి చిటికెడంత పసుపు ఇంకా 2 స్పూన్లు కారం వేసుకున్నాను. వేసుకుని దీన్ని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కారం అనేది పచ్చివాసన రాకోకుండా కర్రీకి మంచి టేస్ట్ ఉంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి నేను ఇప్పుడు ముందుగా ఆలుగడ్డలు ఉడికించుకున్నాను కదా, దాన్ని పొట్టు తీసుకుని చూడండి ఈ సైజుగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. అవి దీంట్లో వేసేసుకుంటున్నానండి. కుక్కర్లో ఉడికించుకుంటే తొందరగా ఉడికిపోతుంది, పొట్టు కూడా బాగా వస్తుందండి. అందుకని కుక్కర్లో ఉడికించుకుంటే పని అనేది మనకి తొందరగా అయిపోతుంది. ఆలుగడ్డలు కూడా వేసుకుని ఇలా ఒకసారి ఇదంతా కూడా కలిపేసుకోవాలి. ఈ ఆలుగడ్డలకి కారము ఇవన్నీ కూడా బాగా పట్టుకుంటాయండి. పట్టించి ఒక నిమిషం పాటు వీటిని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసుకున్నాక ఒక 3 నిమిషాల పాటు అయినా సరే దీన్ని ఇలాగా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. పెరుగు వేయడం వల్ల గ్రేవీ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. గ్రేవీ ఎక్కువ వస్తుంది. చపాతీలోకి మనము దీన్ని తీసుకోవాలనుకుంటే కనుక గ్రేవీ ఎక్కువ ఉండాలి కాబట్టి ఇలా కొంచెం పెరుగు వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. కర్రీ కూడా ఎక్కువ అవుతుంది మనకి. దీన్ని ఒక 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా కూడా ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఉడకనివ్వాలి. ఈ వాటర్ అంతా కూడా దగ్గరకు వచ్చే వరకు కూడా ఉడకనివ్వాలండి. సాల్ట్ చెక్ చేసుకుని కొంచెం తక్కువ పడితే నేను కొద్దిగా వేసుకున్నాను దీంట్లోని. దీన్ని ఒక 3 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత దీంట్లోకి గరం మసాలా వేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. వేసుకుని ఒకసారి దీన్ని ఇలా కలిపేసుకుని ఇంకో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ ఆలు కర్రీ రైస్లోకైనా కానీ చపాతీలోకి, పూరీలోకి దేంట్లోకైనా సరే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది ఎగిరిపోయిన తర్వాత దీంట్లోకి నేను కొంచెం అంతా కొత్తిమీర ఇంకా కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసుకుని ఒక నిమిషం పాటు ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఆలు కర్రీ రెడీ అయిపోతుంది. మన సబ్స్క్రైబర్స్ ఒకరు అడిగారండి చపాతీలోకి ఆలు కర్రీ ఏ విధంగా చేసుకోవాలని. ఆలు కర్రీ రెడీ అయిపోయింది కదా, దాన్ని పక్కన పెట్టేసుకుని తర్వాత ముందుగా నేను చపాతీ పిండి కలిపెట్టుకున్నాను కదా, దాన్ని ఈ సైజు ఉండల్లాగా చేసుకుని దాన్ని ఇలాగా మరీ పలుచగా కాకుండా మందంగా కాకుండా ఒత్తుకోవాలండి. ఇలాగ పిండి పెట్టుకుని ఒత్తుకుంటే కనుక అంటుకుపోకుండా ఉంటుంది. ఈ విధంగా చేసుకుని పెనం మీద కాల్చుకుంటే సరిపోతుందండి.
ఇలాగ అన్నీ ఒకసారి చేసుకుని ఇవన్నీ పెనం మీద కాల్చుకోవచ్చండి. లేదంటే ఒకరు కాలుస్తూ ఉంటే ఒకరు చేస్తూ ఉన్నా సరే తొందరగా అయిపోతుంది. ఇవి కాల్చుకునేటప్పుడు మళ్ళీ ఆయిల్ వేయవలసిన అవసరం లేదండి. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవచ్చండి పైన. నేను ఆయిల్ లేకుండానే కాలుస్తున్నాను. ఈ విధంగా ముందుగా ఒక సైడు లైట్గా కాలనిచ్చి తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకోవాలండి. ఇలాగా రెండు సైడ్లు కూడా బాగా కాలేటట్టుగా కాల్చుకోవాలి. మరీ మందంగా చేసుకున్నారంటే ఇవి ఉడకనట్టు పిండి పిండిలాగా ఉండిపోతాయండి. అలాగని మరీ పలుచగా చేసుకున్నా కానీ ఇవి క్రిస్పీగా అయిపోతాయి, పాపడాల్లాగా అయిపోతాయండి. అందుకని మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చపాతీలన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఇవి చల్లారినా కానీ అసలు గట్టిపడవండి, ఇలా మెత్తగానే ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.